అటువంటిది సిపిఎం జిల్లా కార్యదర్శి అయినటువంటి kalluri.mallesham గారిని మాట్లాడవలసిన ఈ సమస్యలు మాట్లాడవలసిన కోరుతున్నాం.
పల్లెర్ల భగత్ సింగ్ యువజన సంఘానికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, గ్రామ ప్రజలు దూరంగా ఉండి వింటున్న ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పెరిగిన పెరుగుతున్న పెట్రోలు డీజిల్ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పి ఈరోజు పల్లెర్లలో ఏ గ్రామ యువకులు భగత్ సింగ్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఒక వినూత్న రీతిలో ఇవాళ ట్రాక్టర్లకి ఎడ్లను కడుతూ నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే రానున్న రోజుల్లో ఇదే పెట్రోల్ డీజిల్ ఈ రేట్లు కనుక పెరిగితే మళ్ళీ పాతకాలంలో ఉన్న ఎడ్ల ద్వారా పోవడం తప్ప, మళ్ళా ఎడ్ల బండ్లలో పోవాలి తప్ప ఇవాళ మనం ఆటోలను కార్లను తిరిగే పరిస్థితి ఉండదు అనేది ప్రజలకు అర్థం చేయడం కోసం ఇవాళ చేస్తా ఉన్న పరిస్థితి ఉన్నది. మరి మోడీ ప్రభుత్వం ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే పల్లెలలో ఏమి ఇబ్బంది, పల్లెల ప్రజలకు ఏమి ఇబ్బందో ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రతి ఇంటికి బైక్ ఉన్నది, ప్రతి ఒక్కరు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తా ఉన్నాం. మరి ఇవాళ మోడీ అధికారంలో రాకముందుకున్న ధరలకి ఇవాళ చూస్తే యాభై ఐదు రూపాయలున్న డీజిల్ ఇవాళ తొంభై దాకా వచ్చింది. మరి ఎందుకు పెరుగుతున్నది? ఇవాళ ఆ ధరలు పెరగడం వల్ల మనకు వచ్చిన ప్రమాదం ఏంటంటే కూరగాయలు, ఇవాళ బియ్యము, పప్పు, ఉప్పులన్నీ కూడా లారీల ద్వారా రవాణా అవుతుంది, ట్రాన్స్పోర్ట్ అయ్యే మన దగ్గరికి వస్తుంది. డీజిల్కి పెరిగినా పెట్రోల్కి పెరిగినా మనం వాడుతున్న నూనె ధర పెరగడానికి కూడా కారణం అవి పెరగడం వల్లనే. ఇవాళ ఉల్లిగడ్డ ధర పెరిగినా, కూరగాయల ధరలు పెరిగినా ప్రతి ధర పెరుగుతున్నదని అంటే పెట్రోల్ డీజిల్కి పెరగడం వల్లనే ఈ ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి మహిళ పాతకాలంలో లాగా ఇవాళ ఇబ్బంది పడకుండా గ్యాస్కు అందుబాటులో వచ్చింది. మరి ఆ గ్యాస్కి సంబంధించిన సబ్సిడీని ఎత్తేసి ఎప్పుడో ఒకసారి అకౌంట్లో వేస్తామని చెప్తాను. అది ఎప్పుడు పడుతుందో ఎవరికి పడుతుందో అర్థం కాని పరిస్థితి. ఇవాళ ఎనిమిది వందల గ్యాస్ సిలిండర్ అయ్యింది. మరి ఇవాళ నెలకు వెయ్యి రూపాయలు గ్యాస్కి, రోజు బండి బయటికి వెళ్తే రోజు వంద రూపాయలు. ఇవాళ కూరగాయలు కొందామంటే ధరలు, ఊళ్ళో ఉండి బతకాలన్నా మనిషికి నెలకు ఐదు వేలు లేకపోతే సంసారం సాగే పరిస్థితి లేదు. మరి చేస్తున్న పరిస్థితుల్లో వస్తున్నదేమీ లేదు. అందుకే ఇవాళ మోడీ తీసుకొచ్చిన ప్రభుత్వ విధానం వల్ల గతంలో కేంద్ర మోడీ అధికారం రాకముందుకు కేంద్ర ప్రభుత్వం తొమ్మిది రూ తొమ్మిది శాతం ట్యాక్సీ ఉండే, మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ముప్పై రెండు శాతం వసూలు చేస్తా ఉన్నారు. కొంతమంది భక్తులకు ఏమనిపిస్తుంది అని అంటే మోడీ బాగా చేస్తుంది అనిపిస్తుంది, కానీ ఏం బాగా చేసిండో ఆలోచన చేయాలి. ఇలా వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొంటే కేంద్ర ప్రభుత్వము వసూలు చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేస్తున్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అత్యధికంగా మోడీ అధికారంలోకి వచ్చినాక తొమ్మిది నుంచి ముప్పై రెండు శాతం పెంచినాడు. మరి ఇంత సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీని పెంచాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈ రెండు ప్రభుత్వాలు కలిపితే అరవై రూపాయలు అంటే వంద రూపాయలు పెట్టి మనం కొంటే అరవై రూపాయలు మనం కేసీఆర్కు లేదంటే మోడీకి కమిషన్ ఇస్తున్నాం. దీంట్లో పైన ఉన్న మోడీ మన దగ్గర లంచం ఎంత తీసుకుంటున్నానంటే నలభై రూపాయలు ఒక లీటర్ పెట్రోల్లో తీసుకుంటున్నాడు. ఎవని పైసలు వాడు కష్టపడి కొనుక్కొని పెట్రోల్ కొంటే ఆయనకి ఎందుకు ఇవ్వాలి? పోనీ మరి గవర్నమెంట్ బాధ్యత లేదా? ఇవాళ అడ్డగోలిగా పెట్రోల్ డీజిల్ పెంచారు. మరి అంతటా ఇదే రేటు ఉందానంటే ఇదే పెట్రోలు వెనుజులా అనే దేశంలో అక్కడ రెండు రూపాయలకి, అక్కడున్న పైసలలో రెండు రూపాయలకే లీటర్ దొరుకుతున్నది. అంటే మన రూపాయలల్లో మన రూపాయి కంటే కూడా తక్కువది, రూపాయి నలభై ఐదు పైసలకి అక్కడ రెండు లీటర్ పెట్రోల్ దొరుకుతున్నది. మరి మన దగ్గర ఎందుకు ఇలా వంద రూపాయలు అయ్యింది అంటే మన దగ్గర పెట్రోల్ లేదు, బయట నుంచి తెస్తున్నారు. నిజమే, మనం తెస్తున్నాం, పక్కకున్న పాకిస్తాన్ వాళ్ళు కూడా తెస్తున్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు తెస్తున్నారు, నేపాల్ వాళ్ళు తెస్తున్నారు, మన చుట్టూ ఉన్న దేశాలు కూడా తెస్తున్నారు. మరి వాళ్ళకు కూడా రేటు పెరగాలి కదా. కానీ అక్కడ నలభై ఆరు రూపాయలకు అమ్ముతున్నారు. రెండు రూపాయలు ఉన్నాయన అక్కడ బావి తోడితే నీళ్లు పడ్డట్టు పెట్రోల్ వస్తుంది కాబట్టి తక్కువ అమ్ముతున్నాడు. మరి పక్క దేశం వాళ్ళు కూడా కొనుక్కొస్తున్నారు. ఇవాళ మన ఇంట్లో మంచిగా మసాలా వాసన వస్తుందంటే చుట్టం వచ్చిండు, కోడిని కోసినాం, ఆదివారం దావత్ చేసుకున్నాం. అన్ని ఊళ్ళల్లో కూడా దావత్ చేస్తున్నారు, అన్ని ఇళ్ళల్లో దావత్ చేస్తున్నారు. ఏమైనా కష్టం వాడు చేసుకుంటుండు, తింటున్నారు. మరి పక్క దేశాల్లో కూడా మన లెక్కనే పెట్రోల్ కొనుక్కొచ్చుకుంటారు వాళ్ళు, అక్కడ అమ్ముతున్నారు. నలభై ఆరు రూపాయల కంటే యాభై రూపాయల లోపలనే పెట్రోల్ వాళ్ళు అమ్ముతున్నప్పుడు మోడీ ప్రభుత్వం ఎందుకు ఇలా వంద రూపాయలు పెడుతున్నదంటే ప్రజల బాగు చేయాలనే ఆలోచన మోడీలో కానీ మోడీ ప్రభుత్వంలో కానీ లేదు. ఇవాళ చదువుకున్న యువత ఉన్నారు ఇక్కడ, ఏమైనా ఉద్యోగాలు వస్తేనే ఆశపడుతున్నారేమో, ఆశ లేదు, ఆశ వదులుకోవాలి. ఇవాళ బిఎస్ఎన్ఎల్ గతంలో టవర్లు ఉండే ఎనభై ఐదు వేల మందిని మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలకు వెళ్ళి వీకేసిండు. ఎల్ఐసి ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ చేసుకుందాం అని చెప్పి ఆశపడతాం, ఇవాళ ఆ ఇన్సూరెన్స్ను కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిండి. ఇప్పటిదాకా నలభై తొమ్మిది శాతంగా ఉన్న ప్రైవేట్ పెట్టుబడులకి డెబ్బై నాలుగు శాతం డైరెక్ట్ విదేశస్తులు కూడా పెట్టుబడి పెట్టే చట్టం తెచ్చిండు. ఫారిన్ డెవలప్మెంట్ ఇన్వెస్ట్ అని చెప్పి ఎఫ్డిఐలకు అనుమతి ఇచ్చిండు. దానివల్ల డెబ్బై నాలుగు శాతం ప్రైవేట్ వాళ్ళు వచ్చారు. ఎల్ఐసి పోయింది, బిఎస్ఎన్ఎల్ పోయింది. ఆర్మీలో దేశ రక్షణ కోసం కాపలా ఉండే మిలిటరీ వాళ్ళు ఉంటారు, వాళ్లకు సప్లై చేసే ఆయుధాలలో, వాళ్లకు సప్లై చేసే దుస్తులలో కూడా ప్రైవేట్ పరం చేసినాడు. నినాదమేమో ఇవాళ మోడీ ప్రభుత్వం ఇచ్చే నినాదమేమో దేశభక్తి, కానీ మొత్తం దేశద్రోహం చేస్తా ఉన్నారు. మరి దీన్ని ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ పార్టీలుగా వ్యక్తులుగా ఇష్టపడేటోళ్ళు ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఎల్ఐసిని ఇవాళ ప్రైవేట్ పరం చేసింది ఎవరు? బిఎస్ఎన్ఎల్ని ఉన్న ఉద్యోగుల్ని తీసేసింది ఎవరు? ఇవాళ చదువుకున్న వాళ్ళకి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం ఇస్తా అని చెప్పి అచ్చే దిన్ ఆయేగా అని చెప్పిండు, అచ్చే దిన్ లేదు, అందరు సచ్చే దిన్ వచ్చింది అలా. అందుకే పెట్రోల్ ,డిజిల్ ధరలు పెరిగినాయి. రైతులు రైతు పండించిన పంటకు మద్దతు ధర ఎత్తేసిండు, ఆ చట్టం తెచ్చి మద్దతు ధర లేకుండా చేసిండు. అందుకే ఇవాళ ఢిల్లీ, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున కదులుతున్నారు. మరి మన రైతులు ఎందుకు కదులుతారంటే వ్యవసాయంలో వచ్చే మార్పుల్ని వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మన దగ్గర కష్టం, మొట్టమొదటి వరికోత మిషన్లు కూడా వచ్చినప్పుడు డ్రైవర్లు ఎవరు వచ్చారు ఒక్కసారి ఆజ్ చేసుకొని పంజాబ్ వాళ్ళే వచ్చారు. ఎందుకంటే వ్యవసాయంలో చాలా అభివృద్ధి అయిన వాళ్ళు అక్కడ కాబట్టి వాళ్ళకి తెలుసు. నేను డైరెక్ట్గా పంజాబ్ పోయినా, హర్యానా తిరిగి వచ్చిన, అక్కడ చూసిన రైతుల్ని, వాళ్ళు రైతులు చేస్తున్న పోరాటం ఈ దేశం కోసం చేస్తా ఉన్నారు. రైతు పండించిన పంటకి ధర లేదు. ఇలా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ రైతులే, మరి పండించిన పంటకు ధర లేదు. ఇలా మన కిరాణా షాపుకు పోతే ఓ కోడిగుడ్డు అడిగితే ఐదు రూపాయలని రేటు చెప్తాడు, థమ్స్అప్ బాటిల్ అడిగితే లీటర్ ఇంత అని చెప్తాడు. కానీ రైతు పండించిన పంటకి ఇవాళ కాలం అయిపోగానే తీసుకొచ్చి నేను రెండు వేలకు అమ్ముతున్న కింటాలని అనగలుగుతాడా రైతు? రైతుని మాత్రం ప్రభుత్వం చెప్పిన రేటుకి అమ్మి రావాలి, అమ్ముతుంది. కానీ ఇప్పుడు ఆ రేటు కూడా ప్రభుత్వం చెప్పదట. మద్దతు ధర పద్దెనిమిది వందల యాభై ఉన్నది కదా, ఇప్పుడు అది కూడా ఎత్తేస్తున్నది. మరి రైతు ఆరుగాలం కష్టం చేసి ఇబ్బంది పడుతూ ప్రభుత్వం వేసిన కమిషనే చెప్తుంది, స్వామినాథన్ కమిషను. రైతు ప్రతి ఇరవై ఐదు నిమిషాలకు ఒక రైతు ఈ దేశంలో చచ్చిపోతున్నాడు. మనం ఇక్కడ మీటింగ్ పెట్టినంత సేపట్లో ఒక రైతు చచ్చిపోయింది దేశంలో. ఇట్లాంటి తరుణంలో రైతులను ఆదుకోవాల్సింది పోయి రైతులకి ఏ రకంగా ఉపయోగపడని రైతు చట్టాలు తెచ్చినాడు. ఇలా కాంట్రాక్ట్ వ్యవసాయం అని చెప్పి, స్వేచ్ఛ మార్కెట్ అని చెప్పి, అట్లే నిత్యావసర వస్తువుల మీద ఉన్న ధరల నిషేధాన్ని ఎత్తివేసి ఇవాళ మొత్తం కార్పొరేట్ కంపెనీలకి, డబ్బులున్న ఆసాములకు ఉపయోగపడం, మన గ్రామంలో ఉన్న వాళ్ళకు ఉపయోగపడదు, మన జిల్లాలో ఉన్న వాళ్ళకు ఉపయోగపడదు. పెద్ద పెద్ద కంపెనీలు, కార్పొరేట్లు, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరి ఒక్కడు బాగా బతకడం కోసం ఇంతమందిని చంపుతావా అని చెప్పి వాళ్ళ రైతులంతా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున లొల్లి పెడతా ఉన్నారు. రైతులకు ఉపయోగం లేదు, కార్మికులకు ఉపయోగం లేదు. మరొక వైపు ప్రజలందరూ ఉపయోగిస్తున్న పెట్రోల్ ,డిజిల్ మీద ఇట్లా ట్యాక్సీ వేయడం వల్ల చాలా నష్టం జరుగుతూ ఉన్నది. అందుకే కేంద్ర ప్రభుత్వం వేస్తున్న పెట్రోల్ మీద, డీజిల్ మీద ట్యాక్సీలు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీని తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్నది. కరోనా టైంలో చూసినాం మనం, కరోనా టైంలో కూడా పెట్రోల్ పైన పదమూడు రూపాయలు, డీజిల్ పైన పది రూపాయలు పెంచిండు. మొన్న బడ్జెట్ పెంచేటప్పుడు పెంచిండు. మనం రేటు చూస్తే అర్థమైంది, ఎప్పుడు ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా పెరుగుతుంది. ఈ విధానం అంతకుముందు లేదు. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన సంతకం పెట్టి ఈ విధానం తీసుకొచ్చినట్టు. దానివల్ల రోజుకు పైసా పెరుగుతుంది, మనకు అర్థమే కాదు. చూసేసరికి రేటు ఆకాశాన్ని నడుస్తుంది. మరి ఎవరికి లాభమయ్యా దీనివల్ల అంటే డబ్బున్న కార్పొరేట్లు లేదా కంపెనీలు పెట్టేటోళ్ళు, అట్లాంటి వాళ్ళకు ఉపయోగం తప్ప పేద ప్రజలకు ఉపయోగం లేదు. అందుకే ప్రజలందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచించమంటా ఉన్నాం.
ఇవాళ పల్లెలలో యువజన సంఘం, భగత్ సింగ్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ ధరల పెరుగుదల వల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి చెప్పడానికి ఆ యువకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు కూడా మద్దతు ఇచ్చి రానున్న రోజుల్లో గ్రామ సమస్యల మీద పనిచేస్తున్న యువజన సంఘానికి గ్రామ పెద్దలు కూడా సపోర్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. మనం చేయడం ద్వారా మరి ఏమవుతుంది అని ఈడ చేస్తే ఆయన తగ్గిస్తాడా అనే అనుమానాలు మీకు ఉండొచ్చు. కానీ ప్రజలలో వచ్చిన తిరుగుబాటు కావచ్చు, ప్రజల్లో వచ్చిన ఆందోళన కావచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వాల దృష్టికి పోతుంది. ఆ రకంగా అన్ని గ్రామాల్లో ప్రజల్లో చర్చ జరుగుతున్నప్పుడు ప్రభుత్వం డైరెక్ట్ గా కూడా వెనకడుగు వేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ధరలు తగ్గే వరకు కూడా ప్రజల్లో కూడా ఆలోచన చేసి కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తగ్గించాలి పెరుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరలని, తగ్గించాలి ప్రజలపై భారం పడుతున్న పెట్రోల్ డీజిల్ ధరలని, వర్ధిల్లాలి భగత్ సింగ్ యువజన సంఘం.